పదిహేడేళ్ల ఆర్సీబీఎన్ కల నెరవేరబోతుందా? RCB IPL టైటిల్ లిఫ్ట్ చేసే టైం దగ్గర పడిందా? ప్రస్తుతం ఈ సీజన్లో ఆర్సీబీ అసాధారణ విజయాలతో దూసుకెళ్తుంది. సమిష్టిగా రాణిస్తూ టేబుల్ టాప్లోకి దూసుకెళ్తుంది. పది మ్యాచ్ల్లో ఏడు గెలవడం ద్వారా ఇప్పటికే ఆ జట్టుకు ప్లే ఆఫ్స్ బెర్త్ ఖరారైంది. అయితే ఆర్సీబీ మునుముందు బలమైన జట్లతో పోటీ పడాల్సి ఉంటుంది. ఎక్కడో చిట్ట చివరన ఉన్న ముంబై ఇండియన్స్ ఒక్కసారిగా పుంజుకుంది. ఈ నేపథ్యంలో ఆర్సీబీ భవిష్యత్తులో కఠిన సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. RCB Mentor Dinesh Karthik ఈసారి ఆర్సీబీని ఎలాగైనా ఛాంపియన్గా నిలబెట్టాలి అనుకుంటున్నాడు. ఈ క్రమంలో తన గురువైన team India head coach Gautam గంభీర్ని follow అవుతున్నాడు. గంభీర్ మెంటర్గా వ్యవహరించిన గత ఏడాది KKR టైటిల్ సాధించింది. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన టైటిల్ పోరులో KKR సమిష్టి ప్రదర్శనతో అదరగొట్టి మూడో IPL టైటిల్ నెగ్గింది. గంభీర్ని bcci హెడ్ కోచ్గా నియమించడంతో ప్రస్తుతం KKR ని బ్రావో నడిపిస్తున్నాడు. మరోవైపు గత సీజన్ వరకు ఆర్సీబీ తరపున ఆడిన Dinesh Karthik రిటైర్మెంట్ ప్రకటించి ఇప్పుడు ఆర్సీబీని ఛాంపియన్ చేసే పనిలో ఉన్నాడు. డీకే నేతృత్వంలో ఆర్సీబీ కప్పై ఆశలు పెంచింది. గత పదిహేడు సీజన్లలో ఆర్సీబీ మూడు సార్లు ఫైనల్స్ ఆడింది. కానీ మూడు సార్లు టైటిల్ గెలవలేకపోయింది. ఆర్సీబీ చివరిసారిగా రెండు వేల పదహారులో సన్ రైజర్స్తో ఫైనల్ ఆడింది. టైటిల్ పోరులో ఎస్ఆర్హెచ్ విజయం సాధించింది. ఇప్పుడు ఆర్సీబీలో ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. మెంటార్ Dinesh Karthik యువ ఆటగాళ్ళని బాగా ఉపయోగించుకుంటున్నాడు. యువ ఆటగాళ్లపైనే ఎక్కువ దృష్టి పెడుతున్నాడు. గంభీర్ ఎలాగైతే బ్యాటింగ్ లైనప్ ని బలపరిచాడు, డీకే ఆర్సీబీ బ్యాటింగ్ సామర్థ్యాన్ని పూర్తిగా మార్చేశాడు. కింగ్ కోహ్లీ అద్భుతంగా రాణిస్తున్నాడు. కృణాల్ పాండ్యా ఫామ్లోకి వచ్చాడు. Rajat Patidar, Phil Salt, Padikkal, Tim David సత్తా చాటుతున్నారు. హేజిల్వుడ్ బౌలింగ్ దళాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. యష్ దయాల్, భువనేశ్వర్ కుమార్ మిగతా మ్యాచ్ల్లో రాణిస్తే ఆర్సీబీ కప్ కొట్టడం ఖాయమంటున్నారు క్రికెట్ విశ్లేషకులు.